Welcome to Ramesh Anveshana YouTube channel. ఇప్పుడు చేస్తున్న వీడియో వచ్చేసి వరంగల్లో KCR యొక్క సభకు ఈ యొక్క తండోపతండాలుగా వస్తున్న ఈ యొక్క కార్యకర్తలు. సో మొత్తం ఈ యొక్క సభలో చాలామంది కొన్ని లక్షల్లో ప్రజలు ఇక్కడికి వచ్చి KCR సభకు హాజరయ్యారు. చూడండి, వీటి చూస్తే వెహికల్స్ పార్కింగ్ ప్లేస్లో వెహికల్స్ పెట్టారు. వీళ్ళు ఇంకా వెళ్తూనే ఉన్నారు. సో వీళ్ళు 25 సంవత్సరాల రథోత్సవ కార్యక్రమాన్ని వీళ్ళు చేపట్టారు. ఈ కార్యక్రమానికి అన్ని డిస్టిక్ల నుంచి ఈ యొక్క పబ్లిక్ని ఇక్కడికి ఆహ్వానించారు. సో చాలామంది ఈ యొక్క సభకు వచ్చి సభను అందరూ విజయవంతం చేస్తున్నారు. సో చూడండి వెహికల్స్ ఎట్లా అయినాయి. కొన్ని అంటే మినిమం ఒక 10 కిలోమీటర్ల సభకు 10 కిలోమీటర్ల దూరం నుండే ఈ యొక్క సభ అనేది వెహికల్స్ జామ్ అయిపోయినాయి. రోడ్లన్నీ మొత్తం జామ్ అయిపోయి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో ఇంత పబ్లిక్ ఈ యొక్క మీటింగ్కి రావడం ఈ యొక్క అంటే మేబీ ఇంత పెద్ద మీటింగ్ అనేది టీఆర్ఎస్కు మంచి జరుగుతుందని చెప్పాలి. సో ఇంత పబ్లిక్ వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేస్తున్నారు. సో చూడండి ఎంత పెద్ద పార్కింగ్.
అన్ని మద్య ప్యాకెట్లు చూసినా, మద్య ప్యాకెట్లు.
సో ఇదంతా కూడా సభకు వచ్చిన పబ్లిక్ మొత్తం పోలీసు వాళ్ళు.
నాకు తెలిసి నెల అయితే క్లియర్ చేస్తారు. నెల అయితే ఇవన్నీ క్లియర్ చేస్తారు. ఏ రైతులు ఇచ్చారు పంటలు మొదలు కడిగేసి వాళ్ళకి 50,000 లెక్క ఇచ్చారు ఎకరానికి. బీఆర్ఎస్ వచ్చినాకనే ఇవన్నీ ల్యాండ్ ఇచ్చారు. ఇప్పుడు అంత ఎండాకాలం ఇప్పుడు ఈ లైట్లు ఫర్టిలైజరు 1000 కోట్లు ఖర్చు ఉంది. 200 కోట్లు ఖర్చు ఉంటుంది. ఖర్చుడు బావు పబ్లిక్ ఓడు లైట్లు స్టీరింగ్.
అప్పట్లో 2018లో ఒక సభ పెట్టింది గుర్తుందా? ఓ 70 లక్షల మంది సభ అనుకో, అప్పుడే 600 కోట్లు ఖర్చు అయింది అంతమంది.
మరి కాదా చెప్తే డబ్బులు చెప్తారు, సగం అయితే సగం.
ఇప్పుడు అయితే.
సిద్దిపేట ఉన్నట్టు.
Camera.
Thank you for watching Ramesh Anveshana YouTube channel. ఇది KCR సభ వరంగల్లోని వెల్కతుర్తి ఈ యొక్క సభలో నుంచి ఈ యొక్క వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో తండాపతండాలుగా ఈ యొక్క సభకు పబ్లిక్ వచ్చి ఈ సభను విజయవంతం చేస్తున్నారు. చూడండి, చాలా పబ్లిక్. అంటే ఈ యొక్క ప్లేసు కొన్ని మినిమం 1500 ఎకరాల పైనే ఉంటుంది ఈ యొక్క ల్యాండ్. ఈ ల్యాండ్ కూడా సరిపోతలేదు, అంత పబ్లిక్ వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేస్తున్నారు. సో చూడండి.
ఖాళీగా రికార్డ్ కాదే, 1-2 మినిట్స్ కంటే ఎక్కువ కాదు అది, జంప్ అవుతుంది ఖాళీగా.
సరిపోతుంది.
మధ్య మధ్యలో మళ్ళీ ఆన్ చేయాలి.